ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఎంఆర్ఓ అంబటి రజిత హెచ్చరించారు. ధర్మారం మండల కేంద్రంలోని 476 సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూమిలో రాత్రికి రాత్రి కొందరు వ్యక్తులు అక్రమంగా బేస్మెంట్ నిర్మాణం చేశారు. దీనిపై సమాచారం అందుకున్న తహసీల్దార్ రజిత పోలీస్ సిబ్బంది సహకారంతో ఈ నిర్మాణాన్ని కూల్చివేయించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ ధర్మారం మండల వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ భూముల్లో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేస్తే వాటిని కూల్చివేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టి ఆర్థిక ఇబ్బందుల పాలవద్దని సూచించారు. మండలంలో ఉన్న ఇల్లు లేని నిరుపేదలు తమకు దరఖాస్తు చేసుకుంటే వాటిని ప్రభుత్వ నిబంధనల ద్వారా జిల్లా కలెక్టర్కు పంపుతామని తెలిపారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మాణాలు చేస్తే క్రిమినల్ కేసులతో పాటు చట్టరీత్యా చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరారు.
ధర్మారం మండలంలో ప్రభుత్వ భూముల్లో ఎవరైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే వాటిని కూల్చివేయబడతాయి. అదేవిధంగా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కావున ఎవరు కూడా మీ యొక్క ధనాన్ని వృధా చేసుకోకుండా మీకు ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా ఇళ్ళను శాంక్షన్ చేయడానికి స్కీమ్ని ఉంది. దానికి సంబంధించి మీరు ఏవైనా ఇల్లు లేని నిరుపేదలు ఎవరైనా ఉన్నట్లయితే దరఖాస్తు చేసుకోండి. దాన్ని ప్రొసీజర్ ప్రకారం కలెక్టర్ గారికి పంపించి శాంక్షన్ చేయించడం జరుగుతుంది. అంతేగాని పర్మిషన్ లేనటువంటి ప్రభుత్వ భూముల్లో, ధర్మారం మండలంలోని ప్రభుత్వ భూముల్లో ఎవరైనా కన్స్ట్రక్షన్స్ చేసినట్లయితే కేసులు చేయబడతాయి మరియు చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. ఈరోజు 476 సర్వే నెంబర్లో జరిగినటువంటి బేస్మెంట్ లెవెల్లో జరిగినటువంటి కన్స్ట్రక్షన్ని పోలీస్, మా రెవెన్యూ మరియు పంచాయత్ వాళ్ళ ఆధ్వర్యంలో తీసివేయడం జరిగింది. ఫర్దర్గా ఇంకేమైనా చేసినట్లయితే అతనిపైన కేసు కూడా చేయబడుతుందని తెలియజేయడం జరిగింది.